అందరికీ ముందుగా అట్ల తద్ది శుభాకాంక్షలు. సో ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అండ్ క్విక్ అట్ల తద్ది స్పెషల్గా ఈ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. సో ఇంట్లో కూరగాయలు లేకపోయినా, లేదంటే ఫీవర్ వచ్చినప్పుడు నేలకు చేదు వస్తుంది కదా చాలామందికి. సో ఇలా టేస్టీగా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. అట్లలోకే కాదు అన్నంలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకెందుకు లేట్, రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? వచ్చేసేసేయండి.
ముందుగా చింతపండు పచ్చడి చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక కప్ చింతపండు తీసుకున్నాను. ఇందులో ఉన్న గింజలు, ఆ దారాలు ఉంటాయి కదా, అవి పీచులు అన్నీ తీసేసుకొని ఒక కప్లో తీసేసుకోండి. తర్వాత దీన్ని ఒక బౌల్లో యాడ్ చేసుకోండి. దీన్ని నీట్గా వాష్ చేసుకోవడానికి వాటర్ యాడ్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోనే చింతపండు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోండి స్పూన్తో. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఎక్కువ యాడ్ చేయకండి, వాటర్ మునిగితే చాలు. ఇలా మునిగిన తర్వాత దీన్ని డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేసుకొని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు దీన్ని ఇలా బాయిల్ చేసేసేయండి. ఎక్కువగా అవసరం లేదు, వాటర్ ఇంకిపోతే చాలు. అది గుజ్జు గుజ్జుగా అయిపోతుంది వాటర్ ఇంకిపోతే, ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు. అలా గుజ్జు గుజ్జుగా ఉడికిపోయిన తర్వాత దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే పక్కన స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని నెక్స్ట్ ఇందులోనే మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకోండి. తర్వాత అవి పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఆ ప్యాన్లోనే 2 టీ స్పూన్స్ నువ్వులు యాడ్ చేస్తున్నాను నేను. నువ్వులు యాడ్ చేసిన తర్వాత ధనియాలు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు ధనియాలు అవైలబుల్ లేవు కాబట్టి ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను, మీరు ఎలా అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే కొంచెం మెంతులు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. మీకు తెలుసు కదా, ఎక్కువగా ఫ్రై చేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది. కలర్ చేంజ్ అయిపోతే మన పచ్చడి కూడా కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకని జస్ట్ లైట్గా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కలర్ఫుల్గా కూడా ఉంటుంది మన పచ్చడి. ఓకేనా? అలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు తీసుకొని నెక్స్ట్ ఇవి కూడా అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ ఫైన్ పౌడర్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, సో అది కూడా మొత్తం యాడ్ చేసేసుకోండి. వాటర్ మాత్రం యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేశారంటే మీ పచ్చడి మాత్రం బూజు వచ్చేస్తుంది. అందుకని వాటర్ యాడ్ చేయకుండా మొత్తం కూడా ఫైన్ పేస్ట్ చేసేసుకోండి ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా చేసేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా ఈవెన్గా మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీన్ని మీరు ఇలా అయినా తినచ్చు, లేదంటే తాలింపు పెట్టుకొని కూడా తినచ్చు. నేను ఇక్కడ తాలింపు పెడుతున్నాను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని నెక్స్ట్ అందులో తాలింపు దినుసులు,